అమరావతి విస్తరణపై ఏపీ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రాజధాని పనులు వేగవంతం చేస్తున్న ప్రభుత్వం మరోవైపు విస్తరణకు ప్రణాళికలు సిద్ధం చేసేలా వేగంగా అడుగులు వేస్తోంది. మరో 44,676 ఎకరాల భూమిని సమీకరించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఔటర్, ఇన్నర్ రింగ్ రోడ్లకు అనుసంధానంగా ఏర్పాట్లయ్యే ప్రాజెక్టుల కోసం ఈ స్థాయిలో భూ సమీకరణ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కోర్ క్యాపిటల్కు చుట్టూ ప్రక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఈ సమీకరణ ప్రక్రియ చేపట్టేందుకు సిఆర్డీఏ ప్రణాళికలు చేస్తోంది. విస్తరణకు కావాల్సిన 44,676 ఎకరాల భూ సమీకరణ తుళ్లూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల్లో సేకరించనుంది సిఆర్డీఏ. తుళ్లూరు మండలాల్లోని హరిచంద్రాపురం, వడ్డమాను, పెదపరిమిలోని 9,919 ఎకరాల భూమి సేకరించనుంది. అమరావతి మండలం వైకుంఠపురం, ఎండ్రాయి, కార్లపూడి, మొత్తడాక అలాగే నిడముక్కలలో 12,838 ఎకరాలు భూ సమీకరణ చేపట్టనుంది. ఇక తాడికొండ, కంతేరులోని 16,463 ఎకరాలతో పాటు మంగళగిరి కాజా గ్రామంలో 4,492 ఎకరాలు భూ సమీకరణకు ప్లాన్ చేస్తుంది. 2-3 రోజుల్లో ఆయా గ్రామాల్లో భూ సమీకరణకు నోటిఫికేషన్ విడుదల చేయనుంది ఏపీ సర్కార్. ఇప్పటికే 29 గ్రామాల్లోని 34,000 ఎకరాల మేర ల్యాండ్ పూలింగ్ చేసిన ఏపీ ప్రభుత్వం కొత్తగా సమీకరించే ఈ భూములు Amaravati outer ring road, inner ring road మధ్యలోనే ఉన్నాయి. అమరావతికి airport, inner ring road, outer ring రోడ్డుతో పాటు ఎర్రుపాలెం నుంచి అమరావతికి రైల్వే లైన్ కోసం ఈ భూముల్ని ఉపయోగించనుంది ఏపీ ప్రభుత్వం. ఇటీవలే 31,000 కోట్ల విలువైనటువంటి పనులకు సంబంధించి టెండర్ల ప్రక్రియను పూర్తి చేసి పనులను వివిధ ఏజెన్సీలకు సిఆర్డీఏ అప్పగించింది. ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకులు కూడా పనుల ఆధారంగా విడతల వారీగా నిధుల్ని మంజూరు చేస్తున్నాయి. రాజధాని పనులు వేగం అందుకోగానే ఈ విస్తరణపై కూడా దృష్టి పెట్టాలని చంద్రబాబు ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే రాజధానిలో భవిష్యత్తు ప్రాజెక్టుల కోసం మరో 30,000 ఎకరాలకు పైగా భూ సమీకరణ చేసేందుకు ఆలోచన చేస్తోంది. మరోవైపు అమరావతి రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసేందుకు AP aviation corporation techno feasibility నివేదికను సిద్ధం చేసేందుకు టెండర్లను ఆహ్వానించింది. ఈ నివేదికను త్వరితగతిన రూపొందించి కేంద్రానికి పంపనుంది. కేంద్ర పౌర విమానయాన శాఖ నుంచి దీనిపై గ్రీన్ సిగ్నల్ వచ్చాక ప్రభుత్వం తదుపరి కార్యాచరణను చేపట్టనుంది.